గెలుపు ఖరారు. ప్రతిపక్ష బొల్ల గుండెలన్నీ బెజారు తారు పరారు. పాలకుర్తి గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది ఎర్రబెల్లి దయన్న జెండా, పేదల గుండెల నిండా. విద్యార్థులంతా కలిసి యాత్ర చేసెను, పాదయాత్ర చేసెను, చదువు విలువ చాటి మన బ్రతుకు మార్చెను, బాట చూపెను. గులాబీల వనంలోన, గులాబీల వనంలోన, గులాబీల వనంలోన పూసిన పువ్వే నీ బంగారు నవ్వే, మా ఇంటిలోన వెలిగే చిరుదివ్యవు నీవే, దయన్నా నీవే. పాలకుర్తి గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది ఎర్రబెల్లి దయన్న జెండా, పేదల గుండెల నిండా. జగన్నాథ పేరు మీద జన హృదయాలే కలిసి నిలిచినాడే, పల్లె పల్లె తండ్రి పేరు నిలిపినాడే, నీటిని పంచినాడే. మనసు గల్ల మన నేత, మనసు గల్ల మన నేత, మనసు గల్ల మన నేత మళ్ళీ వచ్చెను.
పాలకుర్తి నియోజకవర్గంలో వార్ వన్ సైడ్ అన్నట్టు కనపడతా ఉంది. ఈ యొక్క విదేశీ ఝాన్సీ చేస్తున్నట్టు నిరంకుశ పాలనను తట్టుకోలేక కాంగ్రెస్ పార్టీ క్రమంగా ఖాళీ అవుతూ బీఆర్ఎస్ పార్టీలో చేరికలు పెరిగి ఇప్పుడు దయన్న స్థానం పాలకుర్తి ప్రజల గుండెల సుస్థిరమైనట్లు కనపడతా ఉంది. ఆయన ఇంట్లో కూర్చున్నా కూడా లక్ష మెజారిటీతో గెలిచేటువంటి పరిస్థితి ఇప్పుడు కనపడతా ఉంది. ఎక్కడ చూసినా ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, కేసీఆర్ గారి పాలన ఇట్లుండే, ఎర్రబెల్లి దయాకర్ రావు గారు ఇట్లా మమ్మల్ని కష్టాలలో కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నారు, దయన్నను మిస్ అవుతున్నాం అనేటువంటి ప్రస్తావన ఎక్కడ ప్రజల్లో ఎక్కడ ఏది ఏ ఏ సందర్భంలో చూసినా కూడా ఎర్రబెల్లి దయాకర్ రావు గారి పేరును ఉటంకిస్తున్నారు. ఇది ప్రస్తుతం పాలకుర్తిలో ఉన్నటువంటి సిచ్యువేషన్.